ఈ మధ్య రాయచోటిలో జరిగినటువంటి సంఘటన పైన ఎమ్మెల్యే గారు మాట్లాడడం జరిగింది. వాటిపైన కూడా అంటే ఇక్కడ ముస్లిం సోదరులతో ఐక్యమై మమేకమై వారితో అనుబంధం పెంచుకుంటున్నాడు, వారిలో కూడా ఒక చెరగని ముద్ర వేసుకుంటున్నాడు. ఆ ముద్రను కూడా ఎలాగో అలాగా తగ్గించాలని, ఆయన్ను ముస్లిం సోదరులకు వ్యతిరేకంగా తయారు చేయాలనేటువంటి ఉద్దేశం చేత రాయచోటిలో జరిగినటువంటి సంఘటన పైన అసెంబ్లీలో ఆయన మాట్లాడితే దాన్ని ఆదోనికి తీసుకొచ్చి ఆదోనిలో ముస్లింలందరికీ వ్యతిరేకంగా చేయడానికి చూస్తున్నాడు. ఆయనకు ఆదోనిలో ముస్లింలన్నా, ఆదోని ఈద్గా అన్నా, ఆదోని ఈద్ మసీద్ అన్నా ఆయనకి ఎంతో ప్రేమ. ఎందుకంటే చాలాసార్లు రిప్రజెంటేషన్లు కూడా ఇవ్వడం జరిగింది. ఈద్గాకు అందరు నాయకులు హామీ ఇచ్చారు, ఆ నిధులు ఇవ్వలేదు. మసీదుకు అభివృద్ధి చేయడానికి కావాలి, నిధులు కావాలి. మసీదు అంటే ప్రార్థనలు చేసుకోవడానికి ముస్లిం మైనారిటీలు ఆదోనిలో ఎక్కువగా ఉన్నారు నా సోదరులందరూ కూడా. వాళ్ళందరూ కలిసి ఒక చోట ప్రార్థన చేసుకోవాలంటే ఈద్గా ఎమ్మడే తయారు కావాలి. కాబట్టి తప్పకుండా మస్ నిధులు ఇవ్వండి అని చెప్పి ఈద్గా పైన కానీ, మసీదుల పైన కానీ, ముస్లిం కాలేజీ పైన కానీ అనేక సమస్యలను ఆదోని ముస్లింల గురించి కూడా మాట్లాడినాడు. వాటిని మాత్రం చర్చించరు, వాటిని మాత్రం అభినందించరు. ఎక్కడో రాయచోటి జరిగినటువంటి విషయం పైన మాట్లాడితే దాన్ని ఆదోని ముస్లింలకు తీసుకొచ్చి ఆదోని ముస్లింలలో మా ప్రార్థనను వ్యతిరేకం చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఇది మంచి పద్ధతి కాదు. దయచేసి మీరందరూ కూడా ఆలోచించండి. ఎందుకంటే ఆదోని ముస్లింలు చాలా విజ్ఞత గల వాళ్ళు, మంచి తెలివైన వాళ్ళు. ఎవ్వరు వాళ్లకు మంచి చేస్తారో, ఎవరు ఆదోని పట్టణానికి అభివృద్ధికి కట్టుబడి పనిచేస్తారో వాళ్ళను ఆదరించేటువంటి మనస్తత్వం ముస్లింలలో ఉంది. ఎందుకంటే దానికి నిదర్శనమే ఎలక్షన్లలో ఎమ్మెల్యే గారు నేను ఆదోని అభివృద్ధి కోసం కట్టుబడి పనిచేస్తాను, ఆదోని అభివృద్ధి కోసం నేను వచ్చాను, ఆదోనిలో కబ్జాలు తగ్గించడానికి నేను వచ్చాను అని ఆయన చెప్పిన మాటలు విశ్వసించారు. కాబట్టే మెజారిటీ ముస్లింలు కూడా ఆయనకు ఓటేసి అత్యధిక మెజారిటీతో గెలిపించిన సందర్భం. మరి అటువంటి ముస్లింలను దూరం చేయడా దూరం చేయాలని మీరు ప్రయత్నం చేస్తే అటువంటి ఆశ పెట్టుకోవద్దండి, అటువంటి ఆలోచన పెట్టుకోవద్దండి. ఆదోని ముస్లింలు దూరం ప్రార్థనకు దూరం అయ్యేటువంటి ఆలోచన కానీ ప్రసక్తి కానీ ఉండనే ఉండదని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటూ ఉన్నా.
Tanvi organic mart Adoni. మనందరికీ తెలుసు ఆరోగ్యమే మహాభాగ్యం అని. అందుకే రోజువారీ లైఫ్లో ఎన్నో జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటాం, లైక్ వాకింగ్, ఎక్సర్సైజ్ లాంటివి. మరి వాటన్నిటితో పాటు హెల్దీ ఫుడ్ డైట్ కూడా ఫాలో అవ్వాలి కదా. అందుకే మనందరి కోసం ఆదోనిలోని టీవీఎస్ షోరూమ్ ఆపోజిట్ గల్లీలో ఉన్న తన్వి ఆర్గానిక్ మార్ట్ అయితే తెచ్చేసాం. దాదాపు మూడున్నర ఏళ్ళుగా మా ఆర్గానిక్ మార్ట్ అనేది సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్నాం. ఇక్కడ వచ్చేసి ఆర్గానిక్ న్యాచురల్ హెర్బల్ ప్రోడక్ట్స్ వచ్చేసి దాదాపు ఐదు వందలకు పైగా వెరైటీస్ అయితే మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి.
వీటిల్లో ప్రత్యేకమైన ప్రోడక్ట్స్ వచ్చేసి మిల్లెట్స్ మరియు మిల్లెట్ స్నాక్స్, చెక్క గానుగ నూనె, alkaline water filter, brown rice, organic white rice, diabetic free rice, organic jaggery, organic brown sugar, Himalayan pink salt, organic ghee, organic honey, cold press handmade soaps, cast iron cooking items, wooden personal care items, herbal house cleaning items, మట్టి cooking items, twenty five plus varieties of dry fruits etcetera. Certified organic products కూడా మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. సో ఆర్గానిక్ ప్రోడక్ట్స్ వాడాలనుకున్న వాళ్ళు మా షాప్ని విజిట్ చేయండి. Eat healthy, stay healthy. And మొత్తంగా మన ఆరోగ్యము మన చేతుల్లోనే. Why? Because good food brings good health, good health brings good life. And mainly ఇంకొక విషయం ఏంటంటే, అవుట్ ఆఫ్ ఆదోని ఉన్నటువంటి వాళ్ళకు కూడా మేము మా ప్రోడక్ట్స్ అనేవి డెలివరీ చేయగలము. అండ్ ఫైనలీ మా అడ్రస్ మరోసారి చెప్తా ఉన్నాను. ఆదోనిలోని ఆర్ట్స్ కాలేజ్ రోడ్లో ఉన్నటువంటి టీవీఎస్ షోరూమ్కి ఎగ్జాక్ట్ ఆపోజిట్ గల్లీలో ఉన్న తన్వి ఆర్గానిక్ మార్ట్.